గాటపు గుబ్బలు కదలక కులికేవు మాటలు తేటల మరదలా, పాడని పాటల పైటలు సరిదేవు పల్లవి పదముల దరువులా, ఒంటిని పంటితో కలిపేవో, ఒంటిని పంటితో కలిపేవో, ఎన్ని కొంటెలీలలాటకోలో బావా. ఆహ పాడుకో పాట, జంట పాడుకున్న పాట జాజి పుదోట, ఏలే ఏలే మరదలా, వాలే వాలే వరసలా, నచ్చింది నచ్చింది నాజూకు నీకే ఇస్తా సొగురు, ఇచ్చే పచ్చారు సొగసులు చాలు నీతోటి, ఆహ చాలు నీతోటి సరసాలు బావా, ఏలే ఏలే మరదలా, వాలే వాలే వరసలా. హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. Time అయితే ఈవినింగ్ సిక్స్ థర్టీ అయింది కరెక్ట్గా. చికెన్ అయితే చేస్తున్నా. ఈరోజు మా కర్రీ వచ్చేసి చికెన్. చికెన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు వేసి ఆవగించేశాను. చికెన్ క్లీన్ చేసుకునేటప్పుడు కూడా ఒకసారి నార్మల్ వాటర్లో క్లీన్ చేసుకొని సెకండ్ టైము కొంచెం నిమ్మరసం పిండేసి ఆ వాటర్లో క్లీన్ చేసుకోండి. కొంచెం నీసు వాసన అనేది ఉండదు. ఇక చికెన్ ఆవగించేటప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు వేస్తాం కదా, అల్లం వెల్లుల్లి కంపల్సరీ వేసుకుంటే నీసు వాసన ఇంకొంచెం ఉండదు. ఇంకా పప్పుచారు అయితే చేస్తున్నానండి. మా పింకీ పప్పుచారు కావాలి అనింది చికెన్ ఫ్రైలోకి. మా ఆయనేమో చికెన్ ఫ్రై చేయమన్నాడు, కర్రీ వద్దంట. మా పింకీ ఏమో పప్పుచారు కావాలి అనింది చికెన్లోకి. ఇప్పుడు పప్పుచారు చేశాను అనుకోండి, ఇంకా రేపు మార్నింగ్ మా టిఫిన్ వచ్చేసి చపాతీ. చపాతీలో పప్పుచారు బాగానే ఉంటుంది, మేము తింటాం. మీరు తింటారా చపాతీలో పప్పుచారు? ఆకుకూర పప్పు, టొమాటో పప్పు ఏదైనా బాగుంటుందిలేండి. Chicken chicken mutton mutton no mutton, only chicken. మీ ఇంట్లో ఏం చేస్తున్నారు చెప్పండి. ఇదైతే సండే వ్లాగ్ అండి. నేను మరి ఎప్పుడు పోస్ట్ చేస్తాను అంటే వెంట వెంటనే పోస్ట్ చేయకూడదండి వీడియోస్.
వ్యూస్ తగ్గిపోతాయి, సరిగ్గా రావు, వెనక్కి తన్నేస్తాయి. మనం ఫ్రెష్గా వీడియో పెట్టామనుకోండి, ముందు పెట్టిన వీడియోని ఇలా నెట్టుకుంటూనే ఉంటాయి వీడియోస్, ఇవి వెనక పడిపోతాయి, వ్యూస్ రావు మళ్ళీ. అందుకని ఇది మరి మండే పోస్ట్ చేస్తాను, ట్యూస్డే పోస్ట్ చేస్తాను తెలియదు. ఇదైతే Sunday vlog, Sunday evening. Morning అయితే చికెన్ తెచ్చుకోలేదండి మేము, ఈవినింగ్ తెచ్చాడు మా ఆయన. అంటే ఆల్రెడీ మా పింకి పుట్టినరోజుకి తిన్నాం కదా, మళ్ళీ ఎందుకులే అని చెప్పి వెంటనే. ఇదండి ఆనియన్స్ అయితే సన్నగా తరిగి పెట్టేశాను. ఇదండి పప్పుచారుకి కందిపప్పు అన్నీ వేసుకున్న, టొమాటోలు, మిర్చి, చింతపండు, కారం, పసుపు. పొయ్యి మీద పెట్టాల ఇంకా, అంతే పెట్టాలి. మాకు ఉప్పు నీళ్ళు అయితే రావండి, చెప్పా కదా చాలా వీడియోస్లో, ఓన్లీ మంచినీళ్ళే. ఇంకా రెండు బకెట్లకైతే మంచినీళ్ళు పట్టేసుకొని ఉంటాయి ఎసురులోకి. ఇవైతే తరిగి పెట్టేసుకున్నా. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు. చికెన్ ఫ్రై కదా, చికెన్ ఫ్రై అయినా కర్రీ అయినా ఇంకా ఆపేస్తాం స్టవ్, ఇంకొక ఫైవ్ మినిట్స్లో కర్రీ అయిపోతుంది అనగా ఇవి చల్లి బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టి అప్పుడు ఆఫ్ చేసుకుంటే స్టవ్, పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర, కరివేపాకు ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పడుతుంది.
చాకు అన్నీ ఒక్కొక్క చోట పెట్టడం, వెతుక్కోవడం, ఇదే పని. నా వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి అబ్బా, మధ్యలో నేను సాంగ్స్ కూడా పాడుతూ ఉంటాను. మరీ చండాలంగా ఏం పాడను కదా, వినండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి వీడియోస్, ఓకేనా? నేను ఇంకా ప్రిపేర్ అవ్వనండి వీడియోస్కి, ఇంకా నుంచి ప్రిపేర్ అవ్వాలి ఒక రెండు మూడు సాంగ్స్ ఏమైనా. మనం ప్రిపేర్ అవ్వము, ఏదో గుర్తొచ్చింది పాడేస్తూ ఉంటా వీడియో అయిపోయేలోపు మధ్య మధ్యలో. చికెన్ ప్రియులకు, అదే చికెన్ బాగా ఇష్టపడే వాళ్ళకి, మేమైతే ఇష్టపడతాం చికెన్, ఎవరు ఎన్నైనా అనుకోనియండి. వారానికి ఒకసారి తింటాం, ఒక్కొక్కసారి టూ టైమ్స్ తింటాం. ఇదండి అల్లం వెల్లుల్లి ఆవగించేటప్పుడు వేసా చికెన్కి, మళ్ళీ కొంచెం వేసుకుంటున్నా.
పై పైన అంతా అయిపోయింది, అందుకే సైలెంట్గా ఉన్నా. అసలు ఈ పెట్టేస్తే పొయ్యి మీద కొసర్లు మనం మాట్లాడుకోవచ్చు కదా. ఇంకేంటండి సంగతులు, బాగున్నారా అందరూ? గుండెల్లో గాయమేదో చల్లంగా మానిపోయి మాయ చేసి అమాయే ప్రేమాయే, ఎంత గాయమైన గాని నా మేనికేమి కాదు పువ్వు సోకి నీ సోకు కందేనే. వెలికి రాని వెర్రి ప్రేమ కన్నీటి ధారలోన కరుగుతున్నది, నాదు శోకమోపలేక నీ గుండె బాధపడితే తాళనన్నది. మనుషులెరుగలేరు మామూలు ప్రేమ కాదు, అగ్ని కంటే స్వచ్ఛమైనది. మమకారమే ఈ లాలి పాటగా రాసింది హృదయమే. ఉమాదేవిగా శివుని అర్ధభాగమైన లోన నిలువుమా. శుభలాలి లాలి జో లాలి లాలి జో, ఉమాదేవి లాలి జో లాలి లాలి జో. ఓహో కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, నా హృదయమే. ఇటువంటి చికెన్ అయితే వేసేసుకుంటున్నా. ఆనియన్, టొమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మగ్గిపోయాయి.
ఇక మనమైతే చికెన్ ఫ్రై కదా నేను చేస్తుంది. ఆల్రెడీ నేను మసాలా పౌడర్స్ వేసి పెట్టుకున్నానండి, అవే వేసుకుంటా. అదే ఇందాక అంటున్నా మర్చిపోయా, చికెన్ ప్రియులు ఎప్పుడు తెచ్చుకుంటారో చికెన్ తెలియదు కదా, అందుకని అల్లం వెల్లుల్లి పేస్టు, ఇలా గరం మసాలా, అదే చికెన్ మసాలా పౌడర్లు వేసి పెట్టుకుంటా నేను. ఇదండి, ఎప్పుడు చూస్తూనే ఉంటారు ఈ బాక్స్ని. దీంట్లో ఏమేమి ఉంటాయి చెప్పాను, మళ్ళీ చెప్తాను. చెక్క లవంగాలు, యాలుక, కొన్ని జీడిపప్పు వేశాను, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఇక గసాలు, గసాలు మెయిన్ కదా వేసాను, మిరియాలు కూడా వేసాను. ఇంకా ఫ్రైకి కదా ఒక ఫోర్ స్పూన్స్ అయితే వేసుకుంటా. ఇది ఇవి కూడా వేస్తానండి నేను. వేసేది కాక మనం ఓన్ది ఓన్ ప్రిపరేషన్ కాక ఈ ప్యాకెట్స్ కూడా వేస్తాను. Chicken masala powder, garam masala powder. ఏమో వాళ్ళు వేసే ఫ్లేవర్ ఏంటో మనకి తెలియదు కదా, అటు ఇటు కాకుండా దేనికి. అద్దండి కింద సౌండ్లు స్టార్ట్ చేసేసారు. నా వీడియోలో ఎప్పుడు డిస్టర్బెన్స్ సౌండ్లు వస్తాయో తెలియదండి, సర్దుకుపోండి సరేనా. కింద ట్రావెల్స్ ఆఫీస్ కదా, అది వాటర్ పైపు, ఏంటది వాటర్ వాష్ చేస్తారు కదా కార్లు, ఆ పైపు సౌండ్ అది. చూడండి ఎలా వస్తుందో. లాంగ్ వీడియో కదా పర్లేదు. ఒక్కొక్కసారి షార్ట్ వీడియోలు చేసుకుందాము, టూ మినిట్స్ వీడియోలు అనుకుంటామా, వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తా ఇలా డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు. ఇంత లాంగ్ వీడియో అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం కష్టమే. ఏ పౌడర్లో ఏ టేస్ట్ దాగుందో ఎవరికి ఏం తెలుసండి. ఎవరెస్ట్, ఎంటీఆర్ మనం వేసేదే కాదు, వాళ్ళది కూడా ఇంకా కొంచెం చల్లుకుంటే సరిపోతుంది. కారం కారం నాన్ వెజ్ కదా కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇంకా సాల్ట్, సాల్ట్ ఆల్రెడీ ఆవగించేటప్పుడు వేసానండి, ఇంక ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు చాలండి. మళ్ళీ ఉప్పు ఎక్కువ పెడితే తను తిట్టుకుంటారు. వేసేస్తున్నా. ఆయిల్, కారము, మసాలా పౌడర్లు కొంచెం నాన్ వెజ్కి ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ కారం తేలేదాకా ఉంచాలి కర్రీస్.
నేను ఇంకొక గంట అయితే ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ తక్కువైనా మధ్యలో వేసుకోవచ్చండి, నాన్ వెజ్కి, ఎగ్ పరుటుకి, ఏ కర్రీస్కైనా. చూసారా, కారాలు వేయడంతోనే కలర్ఫుల్గా మారిపోయింది మన చికెన్ ఫ్రై. ఇంకొంచెం చికెన్ అవ్వకుండానే కలర్ఫుల్గా ఉంది. కారం వేసాక ఘాటు. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, రోజు తిన్నా మరి చికెను తినకండి రోజు, వీక్లీ వన్స్ లేదా టూ టైమ్స్. విజిల్స్ కూడా స్టార్ట్ అయినాయి పప్పుచారుకి. చికెన్ ఫ్రై అయితే ఇంతేనండి నా ప్రాసెస్ నేను చేసుకునేది. ఇంకా చెప్పా కదా, ఇంకొక ఫైవ్ మినిట్స్లో టూ మినిట్స్లో దించుతాము, ఇంకా అయిపోతుంది కర్రీ అనంగా ఇలా వేసుకోవడమే. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు. ఈ కారాలు వేసాక దగ్గరే ఉండండి, మాడిపోతుంది. కారం వేసాకే మనం మంట అడ్జస్ట్ చేసుకుంటా ఏడే ఉంటే బెటరు, మాడిపోద్ది లేదంటే. Fifteen minutes, just fifteen minutes, అప్పుడు చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది చల్లుకోవడమే. గోపీలోలా నీ పాల పడ్డామురా, లీలాడోలా అల్లాడుతున్నామురా, చన్నీలలో ఉన్నామురా, చిన్నారులం మన్నించారా, భామా భామా తనననననన. మీరేం తింటారు చికెన్ ఫ్రైలో? రసమా పప్పుచారా? రెండు బాగుంటాయి, రసము బాగుంటది, పప్పుచారు బాగుంటది. మా పింకీ అయితే పప్పుచారు అడిగింది, రసం చేసేదా పింకీ అని అడిగా, వద్దు పప్పుచారు కావాలి అంది.
పప్పుచారు తాలింపేస్తున్నా. చికెన్ ఫ్రై అయితే కంప్లీట్ అయిందండి. One minute. ఇదండి చికెన్ ఫ్రై అయితే కంప్లీట్. చెప్పా కదా, కంప్లీట్ అయిపోతే నేను ఆ పక్కన అరుగు మీద పెట్టేసుకుంటా. ఎవరికి కావాలో ఆకలేస్తే వాళ్ళు తినేస్తారు. ఫ్రై అయితే yummy yummy super super combination. పప్పుచారు కూడా అయిపోయిందండి, కంప్లీట్. చికెన్ ఫ్రై విత్ పప్పుచారు. ఈరోజు మా డిన్నర్ అయితే చికెన్ ఫ్రై పప్పుచారు. మరి మీ కర్రీస్ ఏంటో నాకైతే కామెంట్లో చెప్పండి అబ్బా, ఓకేనా? ఇక నేనైతే ఇద్దండి బిగ్ బాస్ చూస్తుంది మా పింకీ కూడా, నేను కూడా జాయిన్ అయ్యి అవ్వాలి, బిగ్ బాస్ చూడాలి.
ఓకే ఫ్రెండ్స్, డిన్నర్ చేయండి, హెల్దీగా ఉండండి. మా పప్పుచారు, మా చికెన్ ఫ్రై తినాలనుకుంటే మా ఇంటికి రండి, ఓకేనా? బాయ్ అండి. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. మా వీడియోస్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. గుడ్ నైట్ అండి అందరికీ, బాయ్.